ACI news కి స్వాగతం.
I primary school నగరంలోని ఓల్డ్ పోలీస్ కాలనీ ఏకే నగర్లో శనివారం టీడీపీ రాష్ట్ర నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి చేతుల మీదుగా ఘనంగా ప్రారంభించారు. సందర్భంగా ఆయన హై స్కూల్ నిర్వాహకులు శ్యామ్ సుందర్ను అభినందించారు. సందర్భంగా హై స్కూల్ నిర్వాహకులు వీరబత్తిన రత్న శ్యామ్ సుందర్ మాట్లాడుతూ, ఈరోజు ఏకే నగర్లో I primary స్కూల్ను టీడీపీ రాష్ట్ర నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి చేతుల మీదుగా ప్రారంభించామని, వచ్చేసిన ఆయనకు ధన్యవాదములు తెలుపుతున్నామన్నారు. మా స్కూల్లో సంవత్సరం నుండి 6 సంవత్సరాల వరకు పిల్లలకు వాతావరణంలో ఆటపాటల ద్వారా విద్యాభ్యాసం నేర్పిస్తున్నామన్నారు. ప్రతి ఒక్కరూ తమ పిల్లలను హై స్కూల్లో చేర్చాలని కోరుతున్నామన్నారు. ఈ కార్యక్రమంలో గోకుల్ సారా మార్గరెట్, రత్న సృజన్, బంధువులు, స్నేహితులు, శ్రేయోభిలాషులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఇక్కడికి విచ్చేసినటువంటి మీడియా మిత్రులకు, అడ్మిషన్ జాయిన్ చేయడానికి వచ్చినటువంటి పేరెంట్స్, తల్లిదండ్రులకు, సో వాళ్ళందరికీ కూడా నా యొక్క welcome, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. సో ముఖ్యంగా ఈ యొక్క స్కూల్ ఇనాగ్రల్ ఫంక్షన్ ఒక ప్రీషియస్ డే. సో దానికోసం వచ్చినటువంటి మన గౌరవనీయులైనటువంటి శ్రీ కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారు, మన టీడీపీ సీనియర్ నేత. సో ఆయన మా యొక్క స్కూల్ని ఇనాగ్రల్ ఫంక్షన్కి, తను ఇనాగ్రల్ ఫంక్షన్కి వచ్చినందుకు మాకు ఎంతో సంతోషంగా ఉంది. సో అలాగే ఈ స్కూల్ గురించి చెప్పాలంటే, ఈ school is the I school. The I school అంటే the intelligent school. The intelligent school educated by this Edumeta. Edumeta is a kind of Systematic program which gives a full support for the children in taking care of children and also in taking care of the learning, in of their learning. So and also ఇక్కడ పిల్లలకి సంబంధించినటువంటి ఆటలు ఆడుకోవడానికి కానీ, వాళ్ళు ఆడుకోవడానికి ప్లస్ ఫన్గా ఫీల్ అవ్వడానికి, సో మన దగ్గర ఎన్నో ప్లే ఎక్విప్మెంట్స్ ఉన్నాయి. సో వాటన్నింటిని కూడా వాళ్ళు ఎంతో ఉపయోగించుకొని ఎంతో సంతోషంగా వాళ్ళు నేర్చుకోవచ్చు. సో దీనిలో ముఖ్యంగా చెప్పాలంటే మనం రియల్ యాక్టివిటీ బేస్డ్ లెర్నింగ్ అనమాట. అంటే జనరల్గా మనం పిల్లలకి మామూలు టర్మ్స్లో నేర్పిస్తూ ఉంటాం, జస్ట్ లెర్నింగ్లోనే మామూలుగా. కానీ ఇక్కడ ఏంటంటే రియల్ యాక్టివిటీ బేస్డ్, అసలు రియల్గా రియల్ యాక్టివిటీస్ని మనం రియల్గా ఎట్లాగా వాళ్ళకి చూపించగలమో, సో ఆ యాక్టివిటీ బేస్డ్ లెర్నింగ్ అనేది ఈ యొక్క హై స్కూల్లో ప్రత్యేకత అనమాట. సో ఇక్కడ ఓన్లీ నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీ ఏ కాకుండా దాంతో పాటు మనం అడిషనల్గా ఫిన్లాండ్కి, సింగపూర్కి సంబంధించినటువంటి కొన్ని స్పెషల్ టెక్నిక్స్ ఫర్ లెర్నింగ్ అనేది తీసుకొని దాన్ని మనం ఇక్కడ పిల్లల పైన పిల్లలు ఫన్గా, ఇంకా ఫన్గా ఫీల్ అవ్వడానికి మనం చేస్తున్నాం. సో ఈ యొక్క స్కూల్ని ఆరంభించడానికి మాకెంతో సంతోషంగా ఉంది. సో అలాగే ముఖ్యంగా మేడం గారు కూడా so almost 5 state awards and చాలా డిస్ట్రిక్ట్ అవార్డ్స్ కూడా చాలా తీసుకొని ఉన్నారు. సో ఆమె ఈ స్కూల్ ప్రిన్సిపల్గా తను మేడం వచ్చినందుకు మాకు ఎంతో ఆనరబుల్గా ఉంది. అండ్ టీచర్స్ కూడా, టీచర్స్ ఇక్కడ ఫ్యాకల్టీగా టీచర్స్ ఉన్నారు. సో పిల్లల్ని కేర్ తీసుకోవడానికి ఆయా కూడా ఉన్నారనమాట. సో వాళ్ళు కూడా మంచి ఎక్స్పీరియన్స్డ్ ఫ్యాకల్టీయే. సో పిల్లల్ని అర్థం చేసుకోవడం ముఖ్యంగా ఏంటంటే పిల్లల్ని అర్థం చేసుకోవాలి. వాళ్ళని అర్థం చేసుకుంటేనే మనం వాళ్ళకి కావాల్సింది మనం ఇవ్వగలం అనమాట. కాబట్టి అర్థం చేసుకునేటటువంటి ఈ ఎక్స్పీరియన్స్డ్ ఫ్యాకల్టీనే మనం తీసుకుంటున్నాము. సో దానివల్ల పిల్లలు కూడా ఎంతో కేర్గా ఉంటారు, ప్లస్ హ్యాపీగాను వాళ్ళు ఫీల్ అవుతారు, ఎక్కడ కూడా ఇబ్బంది పడకుండా అనమాట. సో ముఖ్యంగా ఏంటంటే సో ఎప్పుడు చిల్డ్రన్స్ హ్యాపీగా ఉంటారో పేరెంట్స్ కూడా హ్యాపీగా ఉంటారు. పేరెంట్స్ హ్యాపీగా ఉంటే మేము కూడా హ్యాపీగా ఉంటాం. సో అట్లాగే so that real activity based లెర్నింగ్లో కూడా సో డిఫరెంట్ చేంజ్ అనేది ఉంటుంది అనమాట. Okay, this will be the foundation stone for the children. So ఎందుకంటే ఇక్కడ వాళ్ళు నేర్చుకున్నదే వాళ్ళు నెక్స్ట్ లెవెల్లో అంటే ఫస్ట్ సెకండ్కి వెళ్తున్నప్పుడు వాళ్ళు వర్డ్స్, సెంటెన్సెస్ చదివేస్తారు. సో ఏదైతే వాళ్ళు ఇక్కడ నేర్చుకుంటారో అవే మెయిన్ థింగ్ అనమాట. సో ఆ యొక్క థింగ్ని మనం ఇక్కడ వాళ్ళకి నేర్పిస్తున్నాం కదా. సో దానికోసం మీ అందరి సహకారం కూడా కావాలి. ఇప్పుడు వచ్చినందుకు కూడా చాలా heartly welcome for all of you. And also మీ యొక్క సహకారం ప్రతి దగ్గర మేము చేసే యాక్టివిటీస్లోను, అలాగే మనం ఇంకా బయట చేసేటువంటి యాన్యువల్ డే ఫంక్షన్స్ కావచ్చు, ఇంకా దానికి సంబంధించినవి కూడా మీరు సపోర్ట్ ఉంటుందని కోరుకుంటున్నాను. అలాగే ముఖ్యంగా చెప్పాలంటే ఈ యొక్క స్కూల్ అనేది, హై స్కూల్ అనేది ఒక గోకుల్ రత్నవీర్ ట్రస్ట్, గోకుల్ రత్నవీర్ ట్రస్ట్ అన్న దానిపైన మనం తీసుకుని ఉన్నాం అనమాట. సో ఆ ట్రస్ట్లో కూడా మనం ఎన్నో నీడీ పీపుల్కి మనం చేయాల్సిన యాక్టివిటీస్ అన్ని కూడా మనం, అంటే మెడికల్ క్యాంప్స్ కావచ్చు, పిల్లలకు సంబంధించిన ఫ్రీ గిఫ్ట్స్ కావచ్చు, మెడికల్ క్యాంప్స్, సో ఇట్లాంటివన్నీ కూడా మనం గోకుల్ ట్రస్ట్ ద్వారా మనం చేస్తున్నాం. అలాగే దాని ద్వారా నెక్స్ట్ లెవెల్లో మనం ఈ స్కూల్స్ని కూడా రన్ చేస్తున్నాం. ఇట్లాంటి స్కూల్స్ ఇంకా గోకుల్ ట్రస్ట్, గోకుల్ రత్నవీర్ ట్రస్ట్ దాని గుండా మనం ఇంకా ఎన్నో అభివృద్ధి చేయాలని, దానికోసం మీ సహకారం కావాలని కోరుకుంటున్నాము. ఒక స్కూల్ ప్రిన్సిపల్ గారిని మాట్లాడవలసింది.
ఒక హై స్కూల్ అనేది ఇంటెలిజెంట్ స్కూల్ అన్నమాట. దీన్ని ఇనాగ్రేట్ చేయడానికి మన ప్రియతమ నాయకులు వచ్చి ఉంటున్నారు, కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారు రావడము, ప్లస్ ఆయన ఆహ్వానించినటువంటి మాకు కూడా చాలా సంతోషంగా ఉంది. ఆయన వాల్యుబుల్ సమయాన్ని కూడా వేస్ట్ కాకుండా మన దగ్గరికి వచ్చి విత్ ఇన్ మినిట్స్ లోనే రిబ్బన్ కటింగ్ చేసి ఆ యొక్క ఇనాగరేషన్ చూడగానే మాకందరికి కూడా ఇమ్మెన్స్ హ్యాపీ జరిగిందనమాట. ఎందుకంటే అలాంటి నాయకులు మనకు ఉండాలి, వారి యొక్క సలహాలు కూడా మనకు కావాలి, బ్లెస్సింగ్స్ కావాలి. వచ్చినటువంటి పేరెంట్స్ కి అందరికి కూడా నా యొక్క నమస్కారములు, పాత్రికేయులకు అందరికి, మీడియా మిత్రులకు అందరికి కూడా నా యొక్క హృదయపూర్వక నమస్కారములు, ఆహ్వానాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా నేను గురుకుల పాఠశాలల్లో, కాలేజీలో కూడా నేను 32 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉందన్నమాట నాకు. చిత్తూరు, ప్రకాశము, ఖమ్మం డిస్ట్రిక్ట్, కడప డిస్ట్రిక్ట్, నెల్లూరు డిస్ట్రిక్ట్ లో చేశాను. అక్కడంతా కూడా సర్వీసెస్ లో కూడా గుడ్ రిజల్ట్స్ తీసుకురావడం జరిగింది. జీరో స్టూడెంట్స్ నుంచి హీరో స్టూడెంట్స్ గా మేము తయారు చేసామన్నమాట. గురుకుల పాఠశాల అంటే మీకు అందరికీ తెలిసిందే, study hours night and day ఉంటాయి, హాలిడేస్ లో కూడా ఉంటాయి అన్నమాట. మరి ఆ యొక్క హాలిడేస్ లో కూడా పూర్ స్టూడెంట్స్ ఉంటే వాళ్ళకందరికీ కూడా హై మీడియం స్టూడెంట్స్ లేదా హై మార్క్స్ తెచ్చుకునే స్టూడెంట్స్ కూడా అటాచ్ చేయడం వల్ల వాళ్ళు ఇంప్రూవ్ అవుతూ ఉంటారు. హయ్యర్ మార్క్స్ వచ్చిన వాళ్ళు, క్లవర్ గర్ల్స్ ఎంత చక్కగా నేర్చుకుని ఎలా తెచ్చుకుంటున్నారు, మేము ఎందుకు తెచ్చుకోవడం లేదు అని స్టడీ అవర్స్ లో కూడా వాళ్ళ పక్కనే కూర్చోబెట్టి వాళ్ళ హ్యాండ్ రైటింగ్ కూడా వాళ్ళ నోట్ బుక్స్ లో నుంచి చూపిస్తూ చక్కగా వాళ్ళకి ఎక్స్పీరియన్స్ తో పక్క యాజ్ ఏ ఫ్రెండ్ గా ఉండి నేర్పిస్తూ ఉంటారన్నమాట. కాబట్టి ఈ విధమైనటువంటి కోర్సు దాదాపు 32 ఇయర్స్ నేను చేశాను కాబట్టి ఆ ఎక్స్పీరియన్స్ తో మా అబ్బాయి కూడా ఇలాంటి స్కూల్ పెడితే బాగుండు, ఆ ఫౌండేషన్ ఇక్కడ నుంచి రావాలి. ఫిఫ్త్ క్లాస్ నుంచి ఉందన్నమాట అక్కడ గురుకుల పాఠశాలలో. కానీ ఇక్కడ లోయర్ క్లాసెస్ మీన్స్ ఎల్కేజీ నుంచి కూడా వస్తే బాగుంటుందని ప్లే క్లాస్ నుంచి వాళ్ళ యాక్టివిటీస్ ఓరియంటెడ్ అనమాట ఇవంతా కూడా ఈ యొక్క ప్రీ స్కూల్ అనేది. ఇకపోతే ఇంటెలిజెంట్ స్కూల్ అనమాట. ఇందాక శ్యామ్ సుందర్ గారు చెప్పినట్లు చాలా ఇంటెలిజెంట్ యాక్టివిటీస్ తో సింగపూర్ బేస్డ్ కరికులంతో చేయడానికి మేము ఎంతగానో సంతోషిస్తున్నాము. పేరెంట్స్ యొక్క హ్యాపీనెస్ అనేది ఎక్కడ ఉంటుంది? వాళ్ళ చిల్డ్రన్ హ్యాపీగా ఫీల్ అయితే వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతారు. వాళ్ళ యొక్క హ్యాపీనెస్ ని కావాల్సినటువంటి ఆ యొక్క ప్లే యాక్టివిటీస్ కావచ్చు, learning of academic, co curricular activities కావచ్చు, అన్నింటిలో కూడా ఆల్ రౌండ్ డెవలప్మెంట్ చూడడానికి మేము మా శాయశక్తులా కృషి చేస్తాము. మాకు వచ్చినటువంటి యొక్క టీచర్స్ కూడా సో మచ్ ఆఫ్ ఎక్స్పీరియన్స్ కలిగిన వాళ్ళు. అలానే ఆయామ్మ కూడా 30 ఇయర్స్ ఆఫ్ ఎక్స్పీరియన్స్ రత్నం దాంట్లో కూడా చేశారనమాట. ఆ 30 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి చిన్న బిడ్డల్ని ముద్దుగా చూసుకుంటూ వాళ్ళని ఎలాంటి కోపంతో ట్రీట్ చేయకుండా చక్కగా చూసుకుంటుంది. ఇప్పుడు వచ్చినటువంటి మన పేరెంట్స్ కూడా చెప్పారనమాట, చక్కగా అంటే వాళ్ళ పిల్లల్ని తీసుకొని వచ్చి ఆడించడం జరుగుతూ ఉంది అడ్మిషన్ టైంలో. అప్పుడు వాళ్ళ పేరెంట్స్ అబ్జర్వ్ చేశారు, ఈ ఆయా ఎలా చూస్తా ఉంది, ఎలా మా పిల్లల్ని ట్రీట్ చేస్తా ఉంది అనేసి. వాళ్ళ అబ్జర్వేషన్ లో కూడా మేము గమనించడం జరిగింది. కాబట్టి వాళ్ళ హ్యాపీనెస్ తో మనందరం కూడా ఈ యొక్క సొసైటీని గుడ్ సిటిజన్స్ గా తయారు చేయాలంటే మన చిన్నపిల్లలే అన్నమాట. చిన్నపిల్లల లాంటిదే ఈ యొక్క సొసైటీ రాను రాను గ్లోబల్ లెవెల్కి వెళ్తారు. కాబట్టి ఇక్కడే ఈ యొక్క బీజం వేస్తున్నాం అనమాట. అలానే ఫౌండేషన్ స్టోన్ అనేది స్ట్రాంగ్ గా ఉంటే ఆటోమేటిక్ గా ఫైనల్ కి వచ్చేసరికి they will reach the global India, global international. Okay, thank you one and all.